సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ఏకైక నవనారసింహస్వామి క్షేత్రం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం. ఈ స్వామివారు కదిరి పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో కొండల లక్ష్మీ నరసింహస్వామిగా ఈ కదిరి కొండపైనే వెలిశారని ప్రతీతి. ఖాద్రి పురాణంలో భక్త ప్రహ్లాదునికి ఏదైతే నరసింహస్వామి క్రోపోదగ్ధుడై స్వామి శాంతించడం కోసం ఇదే కొండపైన ఋషులు, మునులు, సప్త ఋషులంతా స్వామివారిని ప్రార్థించగా ఇక్కడే స్వామివారు వెలిశారని. ఖ అనగా విష్ణుపాదం, అద్రి అనగా పర్వతం అని మన ఖాద్రి పురాణం చెప్తుంది. అందుకనే ఖాద్రి పురాణంగా, ఖాద్రిపురంగా ఈ క్షేత్రం వెలిసింది అని భక్తులు స్వామివారి జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజున ఇదే కదిరికొండకి అనగా స్తోతాద్రి, ఇదే కొండకి పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల ఈ స్వామివారి గిరి ప్రదక్షిణకు పెద్ద ఎత్తున మహిళలు, వృద్ధులు మరియు యువకులు ఎంతో ఉత్సాహంగా ఈ గిరి ప్రదక్షిణ పాల్గొంటున్నారు. దీనికి తగ్గట్టుగానే ఆలయ అధికారులు, పట్టణ ప్రముఖులు ఈ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకి సదుపాయాలు కల్పిస్తున్నారు. అందులో ముఖ్యంగా కుమ్మరవాండ్లపల్లి గ్రామ ప్రజలు, శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ సేవా సమితి సభ్యులంతా వచ్చే భక్తులకి సౌకర్యార్థం అక్కడక్కడ మంచినీటి సదుపాయం, పానకం పంపిణీ, ప్రసాద వితరణ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కూడా శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ సేవా సమితి తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి గిరి ప్రదక్షిణ పెద్ద స్థాయిలో జరుగుతుంది. భక్తులంతా ఈ గిరి ప్రదక్షిణ పాల్గొని శ్రీవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తూ ఓం నమో నరసింహాయ.